మంచు చూడండి ఎట్లా పడుతుందో, అసలు రోడ్డే కనిపించట్లేదు. పక్కన ఒక బొలెరో అయితే సపరేట్గా పక్కకు ఆపుకున్నాడు. ఒక్కసారి ఇట్లా ఏదో భూతం మీదకి వచ్చినట్టు వచ్చింది ఈ మంచు ఇట్లా మీదికి.
Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో మన సెకండ్ ట్రిప్ కూడా అయోధ్యకి అయిందనమాట. సేమ్ లొకేషన్ కాబట్టి నేనైతే ఇటు మన అయోధ్యకు వచ్చేటప్పుడు అయితే ఎలాంటి వీడియోనైతే రికార్డ్ అయితే చేయలేదు. సో ఇప్పుడే మనకు అయోధ్యలో అన్లోడ్ అయిపోయి మనం అయితే బయటికి అయితే వచ్చేసాం కిరాయి ఇట్లా తీసేసుకొని. ఇప్పుడు మనం లోడింగ్ కోసం అయితే వెళ్తా ఉన్నాము. మనకు అన్లోడింగ్ వచ్చేసి 2 డేస్ టైం అయితే పడుతుంది ఇక్కడ. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇంతకుముందు మన ప్రీవియస్ ట్రిప్లో అయోధ్యకు వచ్చినప్పుడు అయితే చూశారు కదా, 2 రోజులు పట్టిందని చెప్పేసి. సో ఈ ట్రిప్ కూడా మనకు 2 రోజులు అయితే అన్లోడ్ అయితే అయింది. ఇది వచ్చేసి సెకండ్ డే అన్నమాట. సెకండ్ డే ఈవినింగ్ 5:30 వరకు అయితే బండి పూర్తిగా అన్లోడ్ అయిపోయింది. కిరాయి ఇచ్చేసరికి 7 అయితే అయిందన్నమాట టైము. సో 7 o'clockకి మనం అయితే డైరెక్ట్ బయటికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఎలాంటి నో ఎంట్రీ అయితే ఉండదు. అండ్ మనకు ఫస్ట్ డే నైటే పూర్తిగా అన్లోడ్ అవుతుంది అని చెప్పేసి అయితే అన్నారు. సో నేను అన్లోడ్ అవుతుంది అనగానే ఎమ్మటే లోడ్ అయితే మాట్లాడేసుకున్నాను. అంటే మనకు లొకేషన్ అయితే లోడ్ అయితే మాట్లాడాడు అన్నమాట. ఇక్కడ Raebareli నుండి హైదరాబాద్కి, హైదరాబాద్లో లొకేషన్ ఎక్కడ అనేది తెలీదు, హైదరాబాద్ అని అయితే చెప్పారనమాట. సో ఇప్పుడు మనం Raebareliకి అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసి మనకు 112 కిలోమీటర్లు అయితే ఉంది. ఏంటో కానీ ఇటు సైడ్ ఎప్పుడు మనం లోడింగ్కి పోయినా, అంటే ఇంతకుముందు మన పాత ట్రిప్లో, అంటే దీనికి ముందు ట్రిప్లో గోండా అయితే వెళ్ళాం కదా లోడ్కి, అప్పుడు కూడా ఈ విధంగానే రైల్వే గేట్ అయితే పడింది. సో ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ రైల్వే గేట్ పడి ఒక పావు గంట 20 నిమిషాల టైం అయితే పట్టింది అనమాట. సో ఇక్కడ మనకు పక్కన బొలెరో అయితే చూసుకోవచ్చు, తీసుకొచ్చి మన ముందుకి ఇట్లా క్రాస్గానే అయితే పెట్టిండు. ఒక 2 నిమిషాలు అవుతే ఏమన్నా సొమ్ము ఏమన్నా ఎత్తుకపోతారా మరి ఏమైతుందో తెలియదు, లేకపోతే అక్కడ కిరాయి ఏమన్నా తక్కువ ఇస్తారో తెలియదు. అసలు ఆ బండి ఎట్లా తీసుకొచ్చి మన బండికి ఎట్లా అడ్డం పెట్టిండు చూడండి. సో ఇప్పుడు మన ముందు వెళ్ళే ట్రైన్ వచ్చేసి లక్నో వారణాసి డైలీ తిరిగే ట్రైన్ అన్నమాట. Lucknow to Varanasi, Varanasi to Lucknow, Lucknow to Varanasi, ఆ విధంగానైతే డైలీ వెళ్ళే ట్రైన్. ఎందుకంటే అక్కడ బోర్డు అయితే ఉంటుంది కదా సైడ్కి, ఆ బోర్డు అయితే చూసి అయితే నేనైతే చెప్పగలుగుతా ఉన్నాను. సో ఇప్పుడు మనం Raebareliకి అయితే వెళ్ళిపోదాం. ఈ బొలేరోలో లోడ్ కూడా ఏం లేదు, ఎంటీ బండి. ఎంటీ బండి అయినా కూడా ఏదో అర్జెంటుగా ఏదో పచ్చి సరుకు తోలేటోళ్ళ లెక్క ఉరికొచ్చి మన బండికి అయితే అడ్డం పెట్టిండు. గేటు కూడా పూర్తిగా లేప ముందుకే ఉరుకుతాండు. సో ఉరుకు దొరకని లేండి కానీ, సో మనమైతే ఎప్పుడైనా ఈ రైల్వే గేట్ల దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు ఎంత ఈ చదువుకున్న మూర్ఖులు కూడా ఏం చేస్తారంటే రాంగ్ రూట్లకు కూడా వచ్చేసి అయితే బండ్లు అయితే పెట్టేస్తూ ఉంటారు. మరి గేట్ తెరిచినాక ఎట్లా పోదామని అనుకుంటారో ఏందో అయితే అర్థం కాదు. దానివల్ల అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవడం తప్ప వేరే ఏముండదు. జస్ట్ మన లైన్లో మనం ఉండేసి అవతల లైన్ వాళ్ళకి మనం అవకాశం ఇచ్చేస్తే ఆ లైన్ వాళ్ళు ఆ లైన్కి వెళ్ళిపోతారు, మనం మన లైన్కి అయితే వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. సో ఈ రోడ్స్ అయితే కొంచెం బాగలేవు, నిమ్మలంగానే అయితే వెళ్ళిపోవాలి Raebareliకి.
నైట్ 8ంటికి అయితే లోడింగ్ లొకేషన్కి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి Raebareli GL foods unit flour mill.
సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ టైం 8 అయితే అవుతా ఉంది. ఇప్పుడే వచ్చి వాళ్ళైతే కాటా పెట్టుకొని అయితే రమ్మని చెప్పారు. కొంచెం ముందుకెళ్తే ఉంటుందంట కాటా. ముందుకెళ్ళి అక్కడ ఏదో పేరు చెప్పిండు. సో ముందు రైట్ సైడ్లో కాటా ఉంటుందట, పోయి కాటా పెట్టుకొని వచ్చేసి డైరెక్ట్ బండి లోపల పెట్టానంటే. ఎందుకంటే ఇవన్నీ నాకు తెలిసి గోధుమలు లోడ్ వేసుకొని వచ్చినాయి. ఇప్పుడు మనకు లోపల ఉన్న మైదా మనకు లోడ్ వేస్తేనే మళ్ళీ అన్లోడ్ అవుతాయి కావచ్చు. అందుకనే 10ంటికి పిలుస్తా అన్నాడు, ఇప్పుడు 8ంటికే పిలిచిండు అనమాట.
లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వీళ్ళు లోడింగ్ వేసే విధానం కూడా చాలా మంచిగా, అంటే ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా అయితే వేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ముందు అక్కడ దిగుతున్నాడు కదా, ఆ పర్సన్ భుజానికి అయితే ఒక స్కూల్ బ్యాగ్ లాంటిది వేసుకున్నాడు కదా. సో ఈ స్కూల్ బ్యాగ్ లాంటిది వేసుకొని దాన్ని వెనక సపోర్ట్ పెట్టుకొని ఈ విధంగా ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా అయితే మంచిగా నిమ్మలంగానైతే ఎక్కుతా ఉన్నారు. ఎక్కి అయితే లోడింగ్ అయితే చేస్తూ ఉన్నారు. లోడింగ్ కూడా ఆల్మోస్ట్ లాస్ట్ నెట్ అయితే పడతా ఉంది. ఇక మనం మళ్ళీ వెళ్ళి కాటా అయితే పెట్టేసుకోవాలి లోడింగ్ పూర్తిగా అయిపోయిన తర్వాత.
ఈ మిల్లులో కేవలం గోధుమలు అంటే మైదానే కాదు, రైస్ కూడా లోడ్ అయితే అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి ఊకపొట్టు అనమాట. ఊకపొట్టు బయటకు అయితే వెళ్తూ ఉంది ట్రాక్టర్లో. మనది ఆల్రెడీ లోడ్ అయిపోయింది. ఒక్క నిమిషం ఆగురా నాయన, నాది కాటా పెట్టుకుంటా అంటే నువ్వు పీచెలో పీచెలో అనుకుంటా మన బండి కొంచెం వెనక జరిపించి ఆయన అయితే పెట్టుకున్నాడు. ఆ కాటా కూడా చక్కగా ఎక్కలేదు బండి. లోడింగ్ అయిపోయింది, పట్టా కట్టేసుకున్నాం అండ్ అన్నం కూడా తినేసినాము. లోడింగ్ వచ్చేసి 11కే అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 2:51, అంటే ఆల్మోస్ట్ 3 అయితే అవుతా ఉంది. సో ఇక్కడనే ఆపినా. ఇంతసేపు అయితే పేపర్స్ అయితే రాలేదన్నమాట. పేపర్స్ వచ్చినా కూడా మనం ఎక్కడికైతే పోయేది అయితే ఉండదు, ఎందుకంటే ఇక్కడ నో ఎంట్రీ అనమాట. సో నైట్ 10కే బయలుదేరాలి ఇక్కడ నుంచి. కాకపోతే ఇక్కడ మనకు 2 ప్లేస్లలో అయితే కాటా అయితే పెట్టించిర్రు. ఇప్పుడు బయట ముందు ఆ గేట్ నుండి లెఫ్ట్ సైడ్ తీసేసుకొని అట్లా లాస్ట్కి ఒక కాటా ఉంది, ఆ కాటా దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆ కాటా దగ్గరికి వెళ్ళాక అక్కడ కూడా కాటా పెట్టేసుకొని మళ్ళీ వచ్చి ఇక్కడ సైడ్కి ఆపేసుకుంటే మనకు పేపర్స్ అయితే ఇస్తారు. పేపర్స్ తీసేసుకొని బయటనే బండి పెట్టేసుకొని నైట్ 10ంటికి అయితే ఇక్కడ నుండి అయితే బయలుదేరిపోదాం. బండి బయటికి వెళ్ళకుండా మొత్తం బండ్లు అయితే అడ్డం పెట్టి పడేసిర్రు. మనం లాంగ్ చాసిస్ కదా, సో ఈ బండి ఆయన అయితే లేపినాం. దగ్గర దగ్గర 10 నిమిషాల కాంచి లేపితే ఇగో ఇప్పుడు లేచి బండి అయితే ముంగటికి అంటాడు. సో ఇదన్నమాట. ఇక్కడ మనకు ఇదే డెడ్ ఎండ్. మనకి లాస్ట్లో అయితే ఒక కాటా అయితే ఉంది. అండ్ ఇక్కడనే పక్కన ఒక గ్లాస్ ఫ్యాక్టరీ కూడా ఉందన్నమాట. ఇక్కడ మొత్తం ఫ్యాక్టరీసే. అండ్ మనకు పిఠాపురంలో సైజ్ చెక్కల కటింగ్ మిల్లులు ఉంటాయి కదా, సో ఇటు మన రైట్ సైడ్ మొత్తం సైజ్ చెక్కల కటింగ్. ఇక దీనికి చూడండి కోర్ పక్కన షీట్లను అయితే పెట్టారు. పైన నార్మల్ పొట్టు వచ్చేసి లోడ్ చేసుకొని పోతుంది అనమాట బండి. సో అక్కడ ముందు కనిపిస్తుంది కదా కాటా, ఆ కాటాలో మనం అయితే కాటా పెట్టుకోవాలి. కాటా పెట్టేసుకొని మళ్ళీ రిటర్న్ మన బండి ఎక్కడ లోడ్ అయిందో ఆ ఏరియాకి వెళ్ళిపోతే, అంటే ఆ మిల్లు దగ్గరికి వెళ్ళిపోతే అక్కడ మనకు బిల్స్ అయితే ఇచ్చేస్తారు. మొత్తం బిల్స్ ఇచ్చేస్తే మళ్ళీ మనం బండి అయితే బయట పెట్టేసుకుందాం. కొంచెం ఫ్రీగా ప్లేస్ ఉన్న కాడ బండి బయట పెట్టేసుకొని నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయి నైట్ చిన్న 10ంటికి అయితే బయలుదేరదాం ఇక్కడ నుంచి. ఒకవేళ మనం ఇప్పుడు ఇక్కడ నుండి ఇప్పుడు బయలుదేరినా కూడా ప్రయాగ్రాజ్ ఎట్లా నో ఎంట్రీయే, అక్కడ మనకు గదే టైం అవుతుంది. ఇక్కడ నుండి ప్రయాగ్రాజ్ ఒక 100 కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. 100 120 ఉంటుంది. పో చెప్పు. సో 100 120 ఉంటుంది. అక్కడికి పోయినా కూడా అక్కడ నైట్ 10:30 వరకు అయితే ఆగాల్సిన పని అయితే ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మనం ఎట్లాగో ఇక్కడ నో ఎంట్రీ కాబట్టి ఇక్కడనే ఆగేసి నిమ్మలంగా బయలుదేరితే తెల్లారిసరికి మనం కట్నీ దాటేసి జబల్పూర్ ఆ ఏరియాలోకి అయితే వెళ్ళిపోతాం. ఎల్లుండి అంటే రేపు మొత్తం జర్నీ ఉంటుంది. ఎల్లుండి తెల్లారేసరికి మనం హైదరాబాద్ అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాం. హైదరాబాద్లో ఇంకెక్కడికో తెలియలేదు. సో బండి సెకండ్ కాటా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. సెకండ్ కాటా కంప్లీట్ చేసేసుకొని అక్కడ లారీలు అయితే అన్నీ ఆగి ఉన్నాయి కదా, అక్కడనే మన లోడ్ అయిన కంపెనీ, అక్కడికి వెళ్ళిపోతే మనకు బండి ఫైనల్ బిల్స్ అయితే ఇస్తారు. కొంచెం ముందైతే ఖాళీ ప్లేస్ అయితే ఉంది, అక్కడనైతే ఆపేసుకుందాం మనం. ఇక్కడ మొత్తం సైజ్ చెక్కలకు సంబంధించినవి అండ్ వుడ్ కోరుకు సంబంధించిన మిల్స్ ఇవి. సో ముందు గ్లాస్ అయితే కడుక్కోవాలి, బండి పక్కకు పెట్టేసుకొని గ్లాస్ ఇట్లా కడిగేసుకొని ఇక్కడ పెడదామా, కొంచెం ముంగడి పెడదామా. సో ఫైనల్గా జిఎల్ ఫుడ్స్కి బై బై చెప్పే టైం అయితే వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు మనం లోపలి పోయిన బోనియర్, ఎందుకంటే మనకు ఆల్రెడీ పేపర్స్ అయితే ఇచ్చేసిర్రు. ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ నాచారంకి అయితే ఈ బిల్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ మన బండి నెంబర్, పార్టీ నెంబర్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ నుండి మన బండి అయితే కాటా పెట్టేసుకొని ఇటు సైడ్కి అయితే ఆపేసినాం, సైడ్కి ఆపేసుకున్నాం. ఇక్కడ జిఎల్ ఫుడ్స్ ఏదైతే ఉందో దాని ముందే ఇప్పుడు 3:30 అంటే మనకు నైట్ 10 వరకు అయితే ఏం పని లేదు. సపరేట్గా పని పాట లేకుండా ఈ పేపర్లను లేచి ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి హైదరాబాద్లో నాచారం అయితే రాశారు. కాకపోతే ఒక్కోసారి డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్లలో కూడా దించుకునే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు మనం ఒకసారి మనకు ఈ లోడ్ ఎవరైతే పెట్టారో ఆఫీస్ వాళ్ళకైతే ఫోన్ చేసి మరి ఇది ఎక్కడ అన్లోడ్ ఏం కథ అనేది అయితే కనుక్కోవాలి. కనుక్కొని అయితే బయలుదేరిపోదాం నైట్ 10ంటికి డైరెక్ట్ ప్రయాగ్రాజ్, ప్రయాగ్రాజ్ నుండి రీవా. ఇక మన పాత రూటే మీకు తెలిసిన రూటే కదా పాతది. సో ఆ రూట్లోనైతే హైదరాబాద్కి అయితే రీచ్ అయిపోతాం. ఈ కంపెనీ ఏరియాలో చూడండి, ఇదంతా డస్టే. ఇది డేలో కూడా ఇట్లా కనిపించేది, కానీ ఇప్పుడు ఫ్లాష్ లైట్లో రికార్డ్ చేస్తున్నా కదా, ఈ డస్ట్ చూడండి ఎంత ఎట్లుందో. పొద్దుటి నుండి నిన్న ఈ టైం నుండి, నిన్న నైట్ 8 నుండి ఇక్కడనే ఉన్నాం. ఇదంతా మా ముక్కులకి ఎంత పోయిందో, మా ఊపిరితిత్తులకి ఎంత పోయిందో ఏం కదో అసలు. ఇదంతా మంచు అనుకునేరు, మొత్తం డస్టే ఇదంతా. అంటే ఇటు ప్రాపర్ రోడ్డు లేదనమాట, మొత్తం మట్టి రోడ్డు. మట్టి రోడ్డు కాబట్టి అంతా ఇక వెహికల్స్ పోతూ ఉంటే లేస్తూ ఉంటుంది మొత్తం. అసలు బండిల్ని అయితే ఇంతసేపు దులిపితే 1 కిలో వెళ్ళింది మట్టి. అమ్మో మా అద్దం పరిస్థితి చూడు ఎట్లయిందో.
మొత్తం డస్టే. బకెట్లో వాటర్ అయితే నింపి పెట్టుకున్నాం, ఎందుకంటే ఇక ఇక్కడ ఉన్న కొద్దీ డస్ట్ ఎక్కువైపోద్ది, ఆ బకెట్లో కూడా దుబ్బ పేరిపోతుంది అని చెప్పేసి. టైం వచ్చేసి మనకు 7:15 అయితే అవుతా ఉంది. సో ఇక్కడ ఈ దుబ్బలో ఉండే బదులు కొంచెం ముందు పోయి రైట్ సైడ్ తీసుకుని లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మెయిన్ రోడ్ అయితే ఉంటుంది. ఆ మెయిన్ రోడ్ ఎక్కకుండా అటు సైడ్కి పోయి అయితే పక్క కాపుకుంటాం. బయలుదేరే ముందు అద్దం ఇట్లా మొత్తం వాష్ చేసేసుకొని అయితే బయలుదేరుతాం. ఇక్కడ ఉంటే ఈ దోమలు, ఈ చుట్టుపక్కల మొత్తం ప్లైవుడ్ ఫ్యాక్టరీలు అన్నమాట. ఈ ప్లైవుడ్ ఫ్యాక్టరీలు కాబట్టి ఇక్కడ దోమలు ఇక ఘోరంగానైతే ఉన్నాయి. సో ఇక్కడ పడలేకపోతాను మామూలుగా లేదు, ఘోరంగా ఇబ్బంది పెడతాను. అసలు బండిలో ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 200-300 దోమలు ఉంటాయి. అసలు చూడండి, ఇది ఎవరన్నా చూస్తే మంచం అనుకుంటారు, ఇదంతా దుమ్మే. ఇక్కడ ఒకళ్ళని అడిగితేనేమో నో ఎంట్రీ ఏం లేదు Raebareli అంటారు, ఒకరేమో నో ఎంట్రీ ఉన్నదని ఒకళ్ళు అంటారు. ఏమో ఉన్నదా లేదా అనేది అయితే అర్థం కావట్లేదు. ఎట్లయినా మనం అయితే ప్రయాగ్రాజ్ మళ్ళా నో ఎంట్రీ కదా, మనం ఇక్కడ నుండి 9 ఇక్కడ పొగలు వెళ్తుంది ఏందే భూమిలోకి వెళ్ళి. సో ఇక్కడ నుండి 10ంటికి బయలుదేరినా గదే కదా. సో అట్లా అని చెప్పేసి ఇక మేము చిన్న ఇక్కడ నుండే 10ంటికి బయలుదేరదామని అయితే చూస్తూ ఉన్నాము. సో ముందుకు వెళ్ళిపోయి పక్కన ఆపేసుకున్నాం. పక్కన ఆపుకొని 9:30 ఆ టైంకి బండి బయటికి తీసేసి బయటికి వెళ్ళంగానే బంక్ అయితే ఉంటుంది, రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో బంక్ అయితే ఉంటుందంట. సో మనం ఇండియన్ ఆయిల్ ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ వెళ్ళిపోయి డీజిల్ ఫుల్ ట్యాంక్ అయితే చేసుకుందాం. ఇక్కడ డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసేసుకుని బయలుదేరితే మళ్ళీ ఇటు నాగపూర్ దాటినాక ఆదిలాబాదు ఆ బార్డర్ ఉంటుంది కదా, అక్కడ మళ్ళీ మహారాష్ట్రలో అయితే మళ్ళీ ఒకసారి డీజిల్ కొట్టి చేసుకుంటే బండి అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోద్ది అనమాట. మొన్న అక్కడ 15,000 కొట్టించినాం కదా, ఈసారి ఒక 20,000 కొట్టించుకుంటే మళ్ళీ ఆంధ్రకు కూడా పోతుంది.
15,000.
టీ ఉంది అటు పక్క పెట్టేస్తాదు.
Right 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 right.
కొంచెం ముందుకు పోతే ఎక్కడన్నా రోడ్డు పక్కన ఇట్లా ప్లేస్ ఉన్న కాడ ఆపుకుంటే కొంచెం డస్ట్ బాధ అన్న తప్పుతుంది. కొంచెం అక్కడికి ఇక్కడికి డస్ట్ తగ్గింది కదా, సో అట్లా ఇంకొంచెం ముందు పోతే ఇంకొంచెం తగ్గుతుంది. ఇదంతా మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా అన్నమాట. Raebareli ఇండస్ట్రియల్ ఏరియాలో అయితే ఉన్నాం మనం ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక ఇండస్ట్రీ ఏరియా అంటే ఇక మొత్తం హెవీ వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇది కామన్. ఇక ఏది మనకి డస్ట్ అనేది. ఇక్కడ ప్లేస్ ఉంది, ఇక్కడ పెట్టుకుందాం. ఇక్కడ పెట్టుకుందాం తమ్ముడు. ఇప్పుడు ఈ బుల్లు పోయే పక్కన ఇటు పక్కన పెడితే మనం
అటు సైడ్ కంప్యూటర్ మళ్ళీ అడ్డము
ఏ అడ్డం ఉండదు మనకు. ఇటు పక్కన నొక్కితే ఛాయ్ తాగడానికి కూడా వెళ్ళిపోవచ్చు.
నల్ల దుప్పు ఇక్కడ
కొంచెం ముందుకే పెడతలే,
అవన్నీ వెనకాల ఎట్లేంటి అట్లే
ఏం కట్టు ఉండదు.
ఎదర ఎదర నుంచి బలికి ఇబ్బంది.
అంత ప్లేస్ ఉన్నది ఇబ్బంది అవుతుందా? ఓకేనా? ఇప్పుడు వాళ్ళకన్నా ఇబ్బంది అవుతుందా మళ్ళీ?
ఎలా బాగుంది సైడ్స్
ఓకే మరి. సో టైం వచ్చేసి 7:20, 9:30 అట్లా బయలుదేరుతాం. 10కి ఎట్లాగో నో ఎంట్రీ అయిపోతాయి కదా, 9:30కి బయలుదేరినా బయటికి పోయి డీజిల్ అయితే ఫుల్ చేసుకొని అయితే బయలుకి వెళ్ళిపోవచ్చు. ఇదేం కంపెనీ, ఏమేమో కంపెనీలు ఉన్నాయి ఇక్కడనైతే. టైం వచ్చేసి 9:10 అయితే అవుతా ఉంది. సో ఇక్కడ నుండి అయితే బయటకు అయితే వెళ్తూ ఉన్నాము. మెయిన్ రోడ్కి వెళ్ళి రైట్ సైడ్ తీసేసుకుంటే మనకు అక్కడ ఒకటి బంక్ అయితే ఉంటుంది కొంచెం ముందుకు వెళ్ళాక. సో అక్కడ డీజిల్ కొట్టి చేసుకునేసరికి ఇటు 10 o'clock అయితే అవుతుంది అనమాట. సో ఆ లోపు మనం నో ఎంట్రీ కూడా అయిపోద్ది. సో బయటికి వెళ్ళి ఫస్ట్ అయితే మిర్రర్ అయితే కడుక్కోవాలి వాటర్ తోటి, మొత్తం డస్టే ఉంది. ఈ రోడ్డు ఎక్కినాక పక్కకు ప్లేస్ అయితే ఉంటుంది. రోడ్డు ఎక్కినాక పక్కకు ఆపేసుకొని ఫస్ట్ మిర్రర్ వాష్ చేసుకొని తర్వాత డీజిల్ కొట్టేసేసుకుంటే ఆ లోపు నో ఎంట్రీ ఖతం అయిపోద్ది, మనం కూడా చక్కగా వెళ్ళిపోవచ్చు.
ఉంది.
రైటా?
Right right right.
బండ్లన్నీ ఆగినాయి, నో ఎంట్రీ ఉన్నట్టున్నది. గుయ్యి బాగా పెద్ద ఉందా? ఇక్కడ ఆపేసుకొని మిర్రర్స్ క్లీన్ చేసుకొని అయితే ఈ అన్ని బండ్లు పోయేటప్పుడు బయలుదేరదాం. అన్ని లోడ్ బండ్లు అన్నీ వచ్చి ఇట్లా రోడ్డు మీద పెట్టేసుకున్నారన్నమాట. ఎంత డస్ట్ ఉన్నది చూడండి, వాటర్ పోస్తే ఎంత కారుతా ఎట్లా కారుతుందో, ఎంత ఘోరంగా పట్టింది డస్ట్.
ఇక్కడ డీజిల్ ప్రైస్ వచ్చేసి 88 రూపాయల 26 పైసలు అయితే ఉందన్నమాట. ఇక్కడ మనం ఫుల్ ట్యాంక్ అయితే చేయించుకోవచ్చు. ఫుల్ ట్యాంక్ చేయించుకుంటే మనకు నాగపూర్ అంటే అన్లోడింగ్ పాయింట్ వరకు అయితే వెళ్ళిపోద్ది. కాకపోతే మళ్ళీ నాగపూర్లో ఎందుకు కొట్టేయడం అంటే మళ్ళీ అక్కడ ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేపిస్తే బరాబర్ అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తుంది అనమాట.
ఎగ్జాక్ట్ మనకు 30,000 అయితే పట్టింది. నాకెందుకో ఈ బంక్ అయితే తేడా అంతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇందులో 50 లీటర్స్ వరకు అయితే ఉంది. కాకపోతే ఇక్కడ మనకు 340 లీటర్లు పట్టిందంటే 20 లీటర్లే అంటే మాత్రం నేను నమ్మను ఇందులో ఉన్నది. ఎందుకంటే మన దాంట్లో ఎక్కువనే ఉంటుంది. బంకే తేడా అయితే ఉంది. సో కొన్ని కొన్ని ప్లేస్లలో ఇట్లా తేడా బంకులు అయితే ఉంటాయి అన్నమాట. కొంచెం చూసుకోవాలి మంచిగా, కొంచెం బెటర్గా కంపెనీ బంకులు అట్లా చూసుకొని కొట్టియాలి. కానీ మన దాంట్లో కొంచెం డీజిల్ తక్కువ ఉందని అయితే ఇక్కడ కొట్టించేసిన. సో మనకు కొబ్బరికాయ దగ్గరనైతే ఈ విధంగా మన క్యాష్ అయితే మనకి ఇస్తారన్నమాట. సో పేమెంట్ అయితే ఇచ్చేద్దాం.
ये 100 का 10,000 और 200 का 15,000 और 50 का 5,000। ये 15,000 है। మంచు చూడండి ఎట్లా పడుతుందో, అసలు రోడ్డే కనిపించట్లేదు. పక్కన ఒక బొలెరో అయితే సపరేట్గా పక్కకు ఆపుకున్నాడు. ఒక్కసారి ఇట్లా ఏదో భూతం మీదకి వచ్చినట్టు వచ్చింది మంచు ఇట్లా మీదికి. సో నేనైతే మూవింగ్ గేర్ వేసుకొని నిమ్మలంగా ముందుకైతే కదులుతూ ఉన్నాను. ఎందుకంటే మనకి ఈ మధ్యప్రదేశ్, ఈ యూపీ రోడ్లలో రోడ్ల మీదనే ఆవులు గేదెలు ఎక్కువనైతే ఉంటా ఉంటాయి అన్నమాట. సో అవి అయితే మనం కొంచెం గమనించుకోవాలి. అట్లా అని చెప్పేసి నేను ఈ విధంగా మంచి అసలు మనకు ఒక 10 ఫీట్ దాటినాక అసలు ఏం కనిపించట్లేదు. ఫోన్లో కొంచెం కెమెరా క్లారిటీగా ఉంది కానీ మనకు బయటనైతే ఏం కనిపించట్లేదు అనమాట. సో అసలు మామూలుగా లేదు ఇది. ఒక్కసారి ఏదో దయ్యం కనుక మీదకి వచ్చినట్టు వచ్చింది అనమాట మొత్తం ఒక్కసారి ఇట్లా. ఇక్కడ చూడండి మీకు స్టెప్పులు స్టెప్పులు కూడా కనిపిస్తూ ఉంది. కొంచెం స్లోగా వెళ్ళిపోవాలి ఇలా. అంటే ఎక్కడనో ఒక విలేజ్ ఉన్న కాడ మనకు విలేజ్కి స్టార్టింగ్లో అయినా ఎండింగ్లో అయినా ఈ విధంగానైతే వస్తుంది అనమాట. సో అటు సైడ్ చూడండి బండ్లు అయితే ఆపేసుకున్నారు సపరేట్గా. నేను వచ్చేసి కొంచెం స్లోగా అట్లా మూమెంట్ ఇచ్చుకుంటే చూసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఎందుకంటే మన ముంగట కూడా ఎవరైనా గిట్నే అవుపడకుండా బండి రోడ్డు మీద ఆపినా ఆపేసుకోవచ్చు అనమాట. సో అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. అగో ముంగట మొత్తం లైట్లు అయితే వెలుగుతున్నాయి, బండ్లు ఆపుకున్నారు. అగ్గో ఇగో ఇల్లు దయ్యం బయటికి వెళ్ళింది. క్లియర్ అయిపోయింది. అంత ఘోరంగా ఉందన్నమాట. 40,000 కిలోమీటర్లు. సో మన బండి అయితే సర్వీస్ టైం అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఎట్లా మనం హైదరాబాద్ అయితే వెళ్తున్నాం కదా, అయితే యాక్చువల్గా 40,000 కిలోమీటర్లకు బిఫోరే మనం చేపియాలి. కాకపోతే మనకు అప్పుడు వీలు కాలేదు. మనకు ఎమ్మటే లోడ్ దొరికేసరికి మనం ఎమ్మటే లోడ్ వేసుకొని అయితే ఇటు పైకి రావడం అయితే జరిగింది. అండ్ నేను ఆల్రెడీ షోరూమ్ వాళ్ళతో అయితే మాట్లాడినా, సర్వీస్ సెంటర్ వాళ్ళతోటి. సో ఇట్లా లోడ్ ఉంటే నేను ఇట్లా వచ్చేసిన, ఏమన్నా అంటే వారంటీ ఇష్యూస్ ఉంటాయి కదా, ఒకవేళ మనం కరెక్ట్ టైంకి సర్వీస్కి పోకపోతే. సో సర్వీస్ సెంటర్ వాళ్ళకైతే ఫోన్ చేసి నేనైతే రిక్వెస్ట్ అయితే చేసిన అనమాట. సో ఇట్లా అర్జెంట్ ఉండి వచ్చేసిన, కొంచెం ఇబ్బంది ఉండి అని చెప్పేసి. సో వాళ్ళు కూడా సరే ఓకే అని చెప్పేసి అయితే అన్నారన్నమాట. ఇప్పుడు ఎట్లా మనం పోయేది హైదరాబాద్కి కదా, సో నేను మాట్లాడింది కూడా హైదరాబాద్ సర్వీస్ సెంటర్ వాళ్ళతోటే. ఎందుకంటే మళ్ళీ నేను వరంగల్ సర్వీస్ సెంటర్ అంటే మళ్ళీ నేను హైదరాబాద్ పోవాలి, హైదరాబాద్ అన్లోడ్ చేసుకోవాలి, మళ్ళీ వరంగల్ లోడ్ వేసుకోవాలి. ఒకవేళ వరంగల్ లోడ్ దొరుకుతుందా దొరకదా తెలీదు.
మళ్ళీ అటు నుండి అటు వేరే ఎటన్నా పోవాల్సి వస్తుందా అది తెలియదు కదా. సో అట్లా అని చెప్పేసి నేనైతే డైరెక్ట్ హైదరాబాద్ వాళ్ళకైతే ఫోన్ చేసి అక్కడ అన్లోడ్ కాగానే డైరెక్ట్ షోరూమ్కి అయితే, అంటే సర్వీస్ సెంటర్ షోరూమ్ ఉంటుంది కదా, సర్వీస్ సెంటర్కి అయితే తీసుకొని వెళ్ళిపోయి మన బండి అయితే ఫస్ట్ సర్వీసింగ్ అయితే చేపిస్తాను. ఆల్మోస్ట్ ఖర్చు 25,000 అంటే నేను ఇంతకుముందు అయితే కనుక్కున్నాను అనమాట, ఎంత వస్తుంది ఏం కదా అనేది. 25,000 అరౌండ్ అట్లా వస్తుంది అని చెప్పేసి అయితే అన్నారన్నమాట. సో మనం ఇప్పుడు డైరెక్ట్ నెక్స్ట్ వీడియోలో, మనం రేపటి వీడియో తర్వాత వచ్చే వీడియోలో, అంటే మనకు బండి అన్లోడ్ అయినాక వచ్చే వీడియోలో మనం సర్వీస్ ఎట్లా చేస్తారు ఏం కదా అని చెప్పేసి అయితే మనం అయితే తెలుసుకుందాం. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా అయితే చూడవచ్చు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా మనం ఒక 20-30 కిలోమీటర్స్ పోతే ప్రయాగ్రాజ్. ప్రయాగ్రాజ్ అంటే ఆల్రెడీ మీరు ప్రీవియస్ వీడియోస్లో చూశారు కదా. అండ్ కుంభమేళ అయితే స్టార్ట్ కాబోతా ఉంది నెక్స్ట్ మంత్ జనవరి 12 నుండో 11 నుండో కుంభమేళ, 13 నుండి అనుకుంటా మేబీ. సో కుంభమేళ అయితే స్టార్ట్ కాబోతుంది. అందుకని చెప్పేసి మొత్తం ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మీరు లాస్ట్ వీడియో చూసుంటే మీకైతే తెలిసే ఉంటుంది. సో అదనమాట మ్యాటర్. సో ఇప్పటివరకు ఈ వీడియో చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ని మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.